మద్యం సేవించి వాహనాలు నడిపితే ఎంతో ప్రమాదకరమని వరంగల్ డీసీపీ తారా కవిత అన్నారు. వరంగల్ నగరంలోని వెంకటేశ్వర గార్డెన్లో మట్టెవాడ పోలీసుల ఆధ్వర్యంలో అలైవ్ అరైవ్ మరియు యాంటీ డ్రగ్స్ అనే అంశం వాహనదారులకు మరియు వారి తల్లిదండ్రులకు ఇంట్రడక్షన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా యువత మద్యానికి బానిసై చెడు అలవాట్లకు అలవర్చుకుంటున్నారని, మద్యమత్తులో వాహనాలు నడిపి ప్రమాదాలకు గురై కుటుంబాన్ని అనాథలుగా చేరుస్తున్నారని, ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపకూడదని, మద్యం సేవించి పట్టుబడిన వారికి వారి కుటుంబాల సభ్యులకు కౌన్సిలింగ్ నిర్వహించి ఇక మీదట మద్యం మరియు డ్రగ్స్కు దూరం ఉండాలని డీసీపీ తారా కవిత మరియు హన్మకొండ ట్రాఫిక్ ఏసీపీ సత్యనారాయణ అన్నారు.
మోటారు వాహనాల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలు పాటిస్తానని,
నియమ నిబంధనలను పాటిస్తానని,
ఇతరులకు శ్రేయస్సుని,
ఇతరులకు శ్రేయస్సుని,
తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
రోడ్డు విని రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని,
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
రోడ్డు ప్రమాదాలు జరగకుండా
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను.
నా కర్తవ్యాలను
దీనిలో ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినటువంటి వా- వ్యక్తులు, వాళ్ళ ఫ్యామిలీస్, అట్లాగే కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ చిల్డ్రన్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ అయ్యారు. డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయి, ఆ, తెలంగాణలో అట్లాగే వరంగల్ సిటీలో ఈ యొక్క తాగి రో- వాహనాలు నడపడం వల్ల ఎలాగ ప్రమాదాలు బారిన పడుతున్నారు అనే దాని మీద ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. దానివల్ల ఆ, ఎదుర్కొనేటువంటి పెనాల్టీస్ ఏంటి, నష్టాలు ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, trafic rules ఎలా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే వీళ్ళందరితో కూడా ప్రతిజ్ఞ చేయించాము. trafic రూల్స్ని ఈ రోజు నుంచి ఫాలో అవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా ఈ మెసేజ్ కన్వే చేస్తామని చెప్పేసి అందరూ కూడా ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తాగి నడపవద్దని మా వరంగల్ పోలీస్ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాము.
నేను నా మా సలహా ఏంటంటే, తాగి డ్రైవ్ చేసేవారికి ఎవరు ఫోన్లు చేయకండి.
డిఫెన్స్ డ్రైవింగ్ మీరు ప్రమోట్ చేస్తున్నాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్ ఎక్కినామంటే పక్కా ఫాలో కావాల్సింది రూల్స్. ఫాలో కాలేదు అనే వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ చేయకండి. ఇది నా యొక్క రిక్వెస్ట్, అప్పీల్ కూడా. ఏ లీడర్ కూడా పైరవ్ చేస్తుందని చెప్పేసి లేదా ఏదైతే అధికారి చెప్తారో వదిలిపెడతారో మర్చిపోండి. తాగారా మీరు వాళ్ళ చట్ట ప్రకారం పెనలైజ్ అవుతారు. మీ బండ్లు కూడా సీజ్ చేసే అవకాశం ఉంది. సీజ్ చేసి ఇక ముందు వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేసి ఇప్పటికే మనం దాదాపు three hundred fifty licence suspend చేసినాం. మూడు వేల ఏడు వందల మంది మనం పట్టుకుంటే వాళ్ళు ఎవరికైతే వంద కంటే రెండు వందల వంద రేంజ్లో మనకి మనకి నమోదైందో దాన్ని వాళ్ళ మీకు వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేసినాం. ఇప్పుడు ఇంకా ఒక వంద పెండింగ్ ఉంది, అవి కూడా క్యాన్సిల్ ప్రయత్నం చేసినాం. వన్స్ సస్పెండ్ లైసెన్స్ సస్పెండ్ ఏంటంటే మీరు రికార్డులకు వచ్చేస్తారు. రికార్డులకు వచ్చే మనిషి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ మీరు ఓపెన్ చేసినా మీ జాతకంతో బయటకు వచ్చేస్తుంది. దయచేసి మీరు ఏ ప్రైవేట్ కంపెనీ మీ జాబ్లో తీసుకుని ఇప్పుడు మీరు చూస్తారు బ్యాక్ అండ్ ఎంక్వైరీ అని చెప్పిస్తున్నారు. మీరు ప్రైవేట్ ఉద్యోగం పోతే కూడా వాళ్ళు బ్యాక్ అండ్ పోలీస్ స్టేషన్కి అడుగుతున్నారు, మేము కేసులు నేను చెక్ చేయండి చెప్తారు. మేము మా దగ్గర ఒక యాప్ ఉంది, ఒక పేరు కొట్టేస్తే మీ జాతకంతో వచ్చేస్తుంది, ఫోన్ నెంబర్ కొడితే జాతకంతో వచ్చేస్తుంది, మీ బండి నెంబర్ కొడితే మీ ఎన్ని కేసులు అన్నీ వచ్చేస్తాయి. కాబట్టి మన కంప్లీట్ ఇప్పుడు సిస్టమేటిక్ టెక్నాలజీ గ్రౌండ్ మనము గ్రౌండ్లో ఉన్నాం. మనం ఒకసారి ఇంట్లోంచి బయటకు వెళ్ళినామంటే కం పక్కా కెమెరా స్కాన్లో ఉండిపోతాం. దయచేసి ఎవరు కూడా తప్పు చేస్తాం దానికి సహకరించే పరిస్థితి లేదు కాబట్టి తప్పు చేయకుండా ఉండే ప్రయత్నం చేయండి. ట్రాఫిక్ పర్ఫెక్ట్గా ఫాలో కండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.